కలుగును గాక. క్రీస్తునందు ప్రియ దేవుని ప్రజలారా, దేవుని మహాప్రేమలో ఆయన వాత్సల్యతలో మరి ఈ దినము, ఈ పునరుద్ధాన దినము ప్రభు యొక్క పాదముల చెంత మనముండి ప్రార్థించడానికి ప్రభు మనకు ఒక అవకాశాన్ని, సిద్ధపాటును దయచేశారు. దేవుని ప్రజలారా, ఈరోజు ఒక విషయాన్ని ప్రభు మనకు తెలియజేస్తున్నారు. వాక్యాన్ని మీరు ధ్యానిస్తున్నప్పుడు సంఘానికి ఏం తెలియచేయాలి అని ప్రభువుని అడిగినప్పుడు ప్రభు కొన్ని కొన్ని ఆలోచనలు కలుగు చేస్తారు. ఏదో ఒకటి చెప్పడం కాదు, ప్రభువు మనకు ఏదైతే ప్రేరేపణ కలుగు చేస్తారో ఆ ప్రేరేపణను బట్టి వాక్యాన్ని మనం సిద్ధపరచుకోవటానికి మనము సంసిద్ధంగా ఉండాలి అనేది ప్రభు నాకు నేర్పినటువంటి ఒక పాట. ఈరోజు మనం ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఆ విషయం ఏమిటంటే మనస్సాక్షి గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతా ఉన్నాం. చెప్పండి, దేని గురించి? మనస్సాక్షి గురించి. ఇదేంటండి మనస్సాక్షి గురించి కూడా ప్రసంగాలు ఉంటాయా అంటే ఉంది. బైబిల్లో చాలా విశేషమైన సంగతులు కనిపిస్తా ఉన్నాయి. ఈరోజు మన టాపిక్ పేరేంటంటే నీ మనస్సాక్షి నిన్ను గద్దింపదా అని ఒక ప్రశ్న మార్క్ పెట్టుకోండి. నేను మరలా చెబుతున్నాను, నీ మనస్సాక్షి నిన్ను గద్దింపదా అని మనము ఒక టాపిక్ ఏర్పాటు చేసుకున్నాం. దేవుని ప్రజలరా, ఇక్కడ మనము ఏమి తెలుసుకోబోతున్నాము? మనస్సాక్షి అంత ఇంపార్టెంటా అని మనం అడగవచ్చు. మనస్సాక్షిని గురించి అంతగా మనం చెప్పుకునేది ఏముంటది అని అనుకోవచ్చు. అయితే ఇక్కడ మనము తెలుసుకుంటున్న తరువాత ఈ మనస్సాక్షి ఎంత ప్రమాదకరమైందా అని కూడా అనిపిస్తుంది. ఇంతకు మనస్సాక్షి అంటే ఏంటి? అది చాలా మందికి తెలియకపోవచ్చేమో, కొంతమందికి తెలుసు. మనస్సాక్షి అంటే ఒకటి దేవుడు మనకు చెప్పేది కాదు. మనస్సాక్షి అంటే దేవుడు చెప్పేది కాదు, మనము నిర్ణయం తీసుకునేది. ఒక పని మనము చేయాలి, ఇంకా చేయలేదు, చేసే ముందు ఎలా చేయాలి అనే దాని కొరకు.
చేసేటప్పుడు ఆలోచిస్తాం, చేసేసాం, ఎలా చేసాం అని ఆలోచిస్తాం. అంటే మనస్సాక్షి అనేది మనకు అంతరాత్మ, అంటే మన యొక్క హృదయాన్ని ఆలోచింపజేసేది అని ఒకసారి ప్రియులారా మనము మనస్సాక్షి అనేటువంటి ఈ పదమును, ఈ మనస్సాక్షి అనేటువంటి ఈ పదాన్ని గ్రీకు పదం నుంచి తీసుకున్నారు. మనస్సాక్షి అని మనం తెలుగులో చదువుతున్నాం కదా, దీనిని గ్రీకులో నుంచి తీసుకున్నారు మొట్టమొదట. ఆ గ్రీకులో నుంచి తీసుకున్నప్పుడు దానిలో ఏమని అర్థమవుతుంది అంటే మన గురించి మనకు తెలియడం. మనస్సాక్షి అనే మాటకు అర్థం ఏమిటంటే మన గురించి మనకు తెలియడం. ఇది ఆ గ్రీకులో ఉన్నటువంటి పదానికి అర్థం అన్నమాట. మన గురించి మనకు తెలియాలి, మనం ఏం చేస్తున్నామో మనకు తెలియాలి. చాలా మంది అంటూ ఉంటారు, నా ఇష్టం, నా మనసుకు వచ్చిన, నా మనసు నా ఇష్టం అంటారు. మంచిదే. కానీ ఈరోజు ఈ యొక్క మనస్సాక్షి గురించి మనం ఎందుకు చెప్పుకోవలసి వచ్చింది అనే మాటలో ఒకటి మనం గుర్తు పెట్టుకోవాలి. మనం గతంలో కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఏమని చెప్పుకున్నాము అంటే, ఒక మనుషుడు, వినండి కొద్దిసేపు, ఒక మనుషుడు స్త్రీలా పురుషులా అని కాదు, మనిషి అన్న తర్వాత చాలా మంది బంగారం పెట్టుకుంటారు, స్త్రీలు ఎక్కువ పెట్టుకుంటారు, బంగారపు ఆభరణాలు పెట్టుకుంటారు. నేనేం పెట్టుకోవద్దని నేను చెప్పను. చాలా మంది మీరు అవి పెట్టుకోవద్దు, ఇవి పెట్టుకోవద్దు అని అంటారు. నేను అలాంటి వాడు కాదు. బైబిల్లో తగు మాత్రం అని ఉంది కాబట్టి పెట్టుకోవచ్చు, మరీ దిగేసుకోకుండా తగు మాత్రం పెట్టుకోవడం మంచిది ఏం కాదు. అయితే విషయం ఏంటంటే, మనము బంగారం గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఈ రోజు ఎంత రేట్ అయిపోయిందో మనకు తెలుసు, అది 80-90 ఏళ్ళ వెళ్ళిపోయింది. అయితే ఎందుకు దానికి ఉన్న విలువ, ఎవరన్నా ఒక నక్లీస్ వేసుకొచ్చారనుకోండి, చేతికి గాజులు వేసుకొచ్చారనుకోండి, ఏమండి మనకు తెలియకుండానే ఈ చెయ్యల్లా ఆ చేతి మీద వెళ్తా ఉంటది. ఉందా పోయిందా ఈ గాజు, ఉందా ఈ ఆభరణం పోయిందా అని మాట ముందు ఇలా చూసి కనుక్కుంటాం మనం. అంటే అంత జాగ్రత్త బంగారం అంటే.
ఏమండి, బంగారము ఒకవేళ పొరపాటున జారి కింద పడింది అనుకోండి, మన పక్కనే ఉంటది, ప్రార్థన జరుగుతూ ఉంటుంది, లేచి వెళ్ళిపోతాం మనం, ఎక్కడో దారిలో పడిపోయి ఉంటది ఇది అని ప్రార్థన కూడా దేవుని మాటలు కూడా పక్కన పడేసి లేచి వెళ్ళిపోతాం మనం. అంటే బంగారానికి ఇచ్చే ప్రాధాన్యత దేవునికి ఇవ్వం మనం. గుర్తుపెట్టుకోవాలి మాట. ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఎంత విఫలంగా అంటే, నువ్వు ఏ బంగారం అయితే ధరించుకుంటున్నావో, మళ్ళా చెప్తున్నాను, నువ్వు ఏ బంగారం అయితే ధరించుకుంటున్నావో ఆ బంగారము రేపు తీర్పు చెప్పడానికి నీ మీద దేవుని ఎదుట నిలబడబోతుంది. బైబిల్లో రాసిన మాట చెప్తున్నాను. ఏం నిలబడబోతుంది నీ మీద తీర్పు చెప్పడానికి చెప్పండి? నువ్వు పెట్టుకున్న బంగారమే రేపు దేవుని ఎదుట బంగారం అడుగుతాడు, ఏంటి ఆ సంగతి అని. ఎందుకంటే నీకు అంటుకొని ఉంటుంది కదా, అది మెడ కావచ్చు, చేతులు కావచ్చు, ముక్కు కావచ్చు, ఎక్కడైనా అవ్వచ్చు. నీ గురించి బాగా తెలుసు బంగారానికి. బంగారమా బంగారమా వాళ్ళ స్టోరీ ఏం చెప్పంటే బంగారంకి దేవుడు మాటలు ఇస్తాడు అని చెప్పేస్తుంది. ఇది నిజం. ఇంకొక విషయం ఏంటంటే, మనము ఇంట్లో తిరుగుతూ ఉంటాం, ఇంట్లో తిరుగుతాము, బయట తిరుగుతాము, అన్నీ తిరుగుతాము. మాటి మాటికి రోజుకి ఇద్దరు 2-3 సార్లు ఇల్లు ఊడుస్తాం, ఇల్లు శుభ్రంగా ఉండాలని. ప్రభు అంటాడు, నువ్వు ఎంత ఊడ్చినా కానీ నీ కాలికి ఏమండి ధూళి అనేది ఉంటుంది, కనపడదు, అది మాకు కడుక్కుంటే తప్ప అది పోదు. ప్రభు అంటాడు, నీ కాలికి అంటుకుంటుందే ఆ పాద ధూళి, రేపు వచ్చి నీ మీద సాక్ష్యం చెప్పడానికి రెడీగా ఉంటుంది అంటాడు దేవుడు. అంటే బంగారం వచ్చి సాక్ష్యం చెప్పుడు ఎప్పుడు? తీర్పులో. పాదధూళి వచ్చి సాక్ష్యం చెప్పుద్ది ఎప్పుడు? తీర్పులో. ఇదేంటండి చెప్పుద్దా అంటే చెప్పుద్ది. ప్రభు అన్నాడు, పాస్టర్లకి చెప్పాడు, సేవకులారా ఎవరింటికైనా ప్రార్థనకి వెళ్తారా మీరు? వెళ్ళండి, నా నామములో మీరు ప్రార్థన చేయడానికి వెళ్ళండి, మంచిదే. ఒకవేళ మిమ్మల్ని చూసి అబ్బో పాస్టర్ గారు వస్తున్నాడే, ఇప్పుడు ఆయనకి ఏమైనా కానుక ఇవ్వాలిగా, ఇప్పుడు ఆయనకి ఏమైనా పెట్టాలిగా, అసలు తలిపేసేసుకుంటే పోయిందిగా, లేకపోతే తలిపేసి పక్కింటికి వెళ్ళిపోతే పోయిందిగా అనే మనస్తత్వం ఉంటుంది కొంతమందికి. అక్కడికి వెళ్ళిన తరువాత ఒకవేళ తలుపు వేసి ఉంటే ప్రభు చెప్పాడు, అక్కడ మీరు ఆ తలుపు మీద చెయ్యి వేసి మీ కాళ్ళు దులిపిరండి అంటాడు. వాళ్ళ ఇంటి ముందర మీ పాదాలు దులిపిరండి. ఆ దులిపినప్పుడు ఆ పాదధూళి రేపొద్దున తీర్పులో వాళ్ళ గురించి సాక్ష్యం చెప్పబోద్దు, ఎందుకు తలుపేసుకున్నారు అని ప్రభు చెప్పాడు. ఎందుకు ఈ మాటలన్నీ చెప్పాల్సి వస్తుంది ఇప్పుడు అంటే మనస్సాక్షి గురించి. మనస్సాక్షి అనేది కనిపించదు, అది మనస్సాక్షి అనేది కనిపించేది కాదది. కానీ ప్రభు చెబుతున్నాడు, ఈ మనస్సాక్షి అంటే నీ మనస్సుకి ఇష్టం వచ్చినట్లు కదా నువ్వు చేస్తున్నావు. అర్థమవుతుందా? ప్రార్థన అని తెలుసు 10:30కి, ఉదాహరణ చెబుతున్నాను. 10:30కి ప్రార్థన అని తెలిసి కూడా నీ మనసుకి ఇష్టం వచ్చినట్లుగా నువ్వు చేసి సన్నిధిలో లేకుండా తప్పించుకొని ఎక్కడికో వెళ్ళావు నువ్వు. అడిగినప్పుడు కహానీ చెబుతాం మనం, స్టోరీలు చెప్పేస్తాం కదా, అలా వెళ్ళాము ఇలా బాగోలేదని. ఇక్కడ మనకు అది ఒక అబద్ధం లాగానే కనపడుద్ది. ప్రభు అంటాడు, నీవు తీర్పు దినమున నిలబడినప్పుడు నీలో ఉన్న మనస్సాక్షిని దేవుడు పిలుస్తాడంట. మనం గుర్తుపెట్టుకుని మనస్సాక్షిని కూడా దేవుడు పిలుస్తాడట. వాళ్ళ గురించి ఏంటో చెప్పు స్టోరీ అంటాడంట. అంటే ఈ రోజు మన టాపిక్ ఏం నేర్చుకోబోతున్నామంటే, నీ మీద కంప్లైంట్ చేయడానికి, నీ మీద తీర్పు చెప్పడానికి నీ మనస్సాక్షి దేవుని పక్షాన నిలబడబోతుంది రేపొద్దున. ఎంత భయంకరంగా ఉంటుందండి బైబిల్ చదువుతుంటే. మనము నమ్మలేని నిజాలు కొన్ని ఉంటాయి అన్నమాట. మన మనస్సాక్షే మనకిష్టానుసారంగా చేస్తాం కొన్ని, కానీ ఆ మనస్సాక్షే రేపొద్దు నీ మీద కంప్లైంట్ ఇవ్వబోతా ఉంది. చదువుదాం బైబిల్. రోమీయులకు రాసిన పత్రిక అందరూ చూద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం మనం చూద్దామండి. 15, 16 వచనాలలో ఈ మాట ఉంది.
వారి మనస్సాక్షి కూడా
అట్టివారి మనస్సాక్షి కూడా సాక్ష్యమిచ్చుచుండగను, వారి తలంపులు ఒకదాని మీద ఒకటి తప్పు మోపుచు లేక తప్పు లేదని చెప్పుచుండగను ధర్మశాస్త్రానుసారము తమ హృదయముల యందు వ్రాయబడినట్లు చూపుచున్నారు.
సాక్ష్యమిచ్చుచుండగను తలంపులు దాని మీద ఒకటి మోపుచు లేక తప్పు లేదని ధర్మశాస్త్రానుసారము హృదయముల చూపుచున్నారు. దేవుడు సువార్త
దేవుడు నా సువార్త ప్రకారము యేసుక్రీస్తు ద్వారా మనుషుల రహస్యములను విమర్శించు దినమందు ఇలాగున జరుగును.
ద్వారా రహస్యములను దినమందు జరుగును.
పౌలు గారి ద్వారా ప్రభు చెప్పిస్తున్న మాట ఏమిటంటే, మనుషుల రహస్యములను విమర్శించు దినమందు కదండి. చాలా మంది విమర్శించే వాళ్ళు ఎక్కువ ఉంటారు, దూషించే వాళ్ళు ఎక్కువ ఉంటారు. ఈ మాట మీరు బాగా గుర్తుపెట్టుకోండి. విమర్శించే వాళ్ళు ఉంటారు, దూషించే వాళ్ళు ఉంటారు, తిట్టే వాళ్ళు ఉంటారు. కానీ రేపు తీర్పు దినమందున ఖచ్చితంగా నీ మనస్సాక్షే నీ మీద కంప్లైంట్ చేయబోతుంది. ఇది పౌలు గారి ద్వారా ప్రభు మనకు తెలియజేస్తున్నటువంటి సంగతి. దేవుని ప్రజలరా, ఇక్కడ మనము ఈ రోజున ఏమి తెలుసుకుంటున్నాము అంటే, మనస్సాక్షిని ప్రియుల మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనస్సాక్షిని మనము ఏమి కాపాడుకుంటూ మన విశ్వాస జీవితాన్ని ముందుకు కొనసాగింప చేయాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, అందరు చెప్పండి హల్లెలూయా. క్రీస్తునందు ప్రియ దేవుని ప్రజలారా, ప్రతి ఒక్కరికి ఒక మనస్సాక్షి ఉంటుంది. మన రక్షణ పొందాం. రక్షణ పొందిన నీవు, దేవుని సన్నిధికి వచ్చేటువంటి నీవు ఎలా మాట్లాడాలి, నీ నియమం ఏమిటి, నీ ప్రవర్తన ఏమిటి, నీ విధానం ఏమిటి అనేది బైబిల్ నీకు తేటగా చెబుతుంది. అది తెలిసి కూడా నీవు కావాలని నీ ఇష్టానుసారంగా జీవిస్తే దేవుడు ఊరుకునేవాడు కాదు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. దేవుడు ఆదాము అవ్వలను ఏదేను తోటలో పెట్టాడు. బాగా వినండి. ఆదాము అవ్వలను ఏదేను తోటలో పెట్టాడు. ఇదిగో నాకు నమ్మకముగా మీరు జీవించండి అన్నాడు. నేను మీ కొరకు సమస్తమును సృజించాను, వాటిని మీరు అనుభవించండి అని ప్రభు చెప్పాడు. సరే అన్నాడు. దేవుడు వెళుతూ వెళుతూ అన్నాడు, మీరు అన్ని అనుభవించండి, ఈ చెట్టు జోలికి పోవద్దు అని చెప్పాడు. ఎందుకు అంటే మీరు వెళ్ళొద్దు అన్నాడు అంతే. సరే అన్నాడు. ఏం జరిగిందో మీకు తెలుసు. ఇప్పుడు వారి మనసంతా కూడా ఆ చెట్టు పైనే ఉంది. ఎందుకు ఆయన చెట్టు దగ్గరికి వెళ్ళొద్దన్నాడు? ఆ చెట్టు ఫలాలు ఎందుకు తినొద్దన్నాడు? అన్ని తినమన్నాడు కదా. ఈ మనస్సాక్షి లోపల కొట్టుమిట్టాడుతూ ఉంది. మనస్సాక్షి ప్రశ్నిస్తుంది వాళ్ళని. ఈ లోపు ఒక సమాధానం వచ్చింది వాళ్ళకి అపవాది నుంచి. నీ దేవుడు చెప్పాడా ఆ చెట్టు జోలికి వెళ్ళొద్దని? దానికి ఒక కారణం ఉంది అని. ఏంటి కారణం అంటే వాడేదో సోది చెప్పాడు సాతానుడు. ఇప్పుడు సాతాను యొక్క అబద్ధ బోధకు, సాతాను యొక్క అబద్ధపు మాటలకు ఆదాము అవ్వల మనస్సాక్షి ఎవరిని కనెక్ట్ అయిపోయింది. గుర్తుపెట్టుకోవాలి, దేవుని మనసు కనెక్ట్ అవ్వల ఆదాము అవ్వలు. ఆదాము అవ్వల మనస్సాక్షి సాతాను యొక్క మాటలకు కనెక్ట్ అయిపోయింది. అంటే వారి మనస్సాక్షి ఏమైపోయింది? ఇప్పుడు దేవునికి వ్యతిరేకంగా నడిచింది. ఫలితం ఏమైందో మీకు తెలుసుగా. ఎప్పుడైతే వారి మనస్సాక్షిని చంపేసుకున్నారో, వారి మనస్సాక్షి ప్రకారం వారిని ఏమంటే వారు నడవలేదు. మనస్సాక్షి ఏం చేస్తే తెలుసా అండి? ఇలా చేయకూడదు, నువ్వు చేసే పనిది కాదు, నువ్వు దేవుని బిడ్డవి అని నిన్ను నీలోంచి గద్దిస్తామండి.
అట్లాగే గద్దిస్తుందిలే, నేను చేసేది చేసేదే అన్నాం అనుకో, మనస్సాక్షి ఏం చేస్తుంది? మౌనంగా ఉంటుంది. ఆదామవ్వలు కూడా దేవుడు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళొద్దన్నప్పుడు వారి మనస్సాక్షి గద్దించింది, కానీ వాళ్ళు వినలేదు, మనస్సాక్షిని చంపేసుకున్నారు, సాతానికి కనెక్ట్ అయిపోయారు. తుదకు వాళ్ళు ఏమైపోయారో తెలుసు మనకి. ఏదేనులో నుంచి వారు ఏం చేయబడ్డారని చెప్పండి? గెంటి వేయబడ్డారు. గెంటి వేయబట్టమే కాదు, వారు బ్రతుకు దినములన్నీ కష్టం వచ్చి బ్రతకవలసిన పరిస్థితి వచ్చింది. దేవుని ప్రజలరా, ఈ మాటలు ఒకసారి మనం ఆలోచించాలి. యోబు దగ్గరికి ఒకసారి వచ్చామనుకోండి, యోబు కూడా కానీ కష్టం వచ్చింది యోబుకి. యోబు సంగతి మనం ఎన్నోసార్లు విన్నాం. యోబుకి 10 మంది పిల్లలు చనిపోయారు, ఆస్తులు పోయినాయి, అంతస్తులు పోయినాయి, అన్నీ పోయినాయి. ఇలాంటి సమయంలో భార్య వచ్చి, ఎందుకయ్యా చావరాదా, ఇంకా బతికావు, దేవుడు దేవుడు అంటున్నావు అని ఒక పక్క భార్య శోధిస్తా ఉంది యోబుని. ఇప్పుడు యోబు కూడా మనస్సాక్షిని చంపుకోవచ్చు. భార్య చెబుతుంది, నిజమే దేవుడు కూడా అన్నీ నాకు లేకుండా చేశాడు, ఇంకెందుకు దేవుని మాట వినేది అని యోబు అనుకోవచ్చు. కానీ యోబు తన మనస్సాక్షిని చంపుకోలేదు. దేవుని మీదనే, దేవుని మాటల మీదనే అతడు డిఫెండ్ అయి ఉన్నాడు. చూడండి, యోబు గ్రంథంలో మీకు ఒక మాట కనిపిస్తుంది. 27వ అధ్యాయం చూడండి ఒకసారి. యోబు గ్రంథం 27వ అధ్యాయం 6వ వచనం చూస్తారా? యోబు గ్రంథము 27 6వ వచనం.
నా నీతిని విడువక
నా నీతిని విడువక, ఏమంటున్నాడు ఆయన?
గట్టిగా పట్టుకొందును.
నా నీతిని విడువక గట్టిగా పట్టుకొందును,
నా ప్రవర్తన అంతటి విషయం
నా ప్రవర్తన అంతటి విషయములో నా హృదయమును, అబ్బా ఏమంటున్నాడు?
నా హృదయమును నిందింపదగు,
నా హృదయమును నన్ను నిందింపదు.
నన్ను నిందింపదు.
హృదయం అంటే మనస్సాక్షి. పాత నిబంధనలో, కొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఏమో మనస్సాక్షి అని ఉంటుంది. పాత నిబంధనలో హృదయము, మనస్సు అనే మాట కనిపిస్తుంది. ఆ మాటకు సరిపోయేటువంటి వచనాలు అవి. యోబు తన హృదయాన్ని నిందించుకోలేకపోతున్నాడు. ఆయన చాలా జాగ్రత్తగా ఉన్నాడు. ఆయన మనస్సాక్షిని కాపాడుకుంటూ ఉన్నాడు ప్రియమైన వాళ్ళ. అలాగే దావీదు కూడా ఒక సమయంలో ఏమండి ఒక చిన్న మిస్టేక్ చేశాడు, మనకు తెలుసు. ఆయన ఏన్గేది అనేటువంటి అరణ్యములో సౌలు అతనిని చంపడానికి వచ్చినప్పుడు దావీదు దగ్గరంటే 600 మంది ఉన్నారట.
ఉంటే దావీదు ఒక గుహలో దాక్కుని ఉన్నాడు. సౌలు 2000 మందిని తీసుకొని దావీదును చంపడానికి వచ్చాడు. ఈ దావీదుతో పాటు ఉన్నవాళ్ళు ఈ గుహలో ఉన్నారని సౌలుకు తెలియదు. వాస్తవంగా ఈ సైనికులకు చెబుతున్నాడు, మీరు వెళ్తా ఉండండి, నేను ఇప్పుడే వస్తాను అన్నాడు సౌలు. ఎక్కడికి రాజా అని అడిగారు వాళ్ళు. అప్పుడు బైబిల్లో ఏం రాశాడంటే శంఖానివృత్తికి వెళ్తాను అన్నాడు. అంటే నేను యూరిన్ పోసుకొని వస్తానని చెప్తాడు అనమాట, మన భాషలో చెప్పాలని. ఇప్పుడు ఆయన గుహలోకి వచ్చాడు. ఆయన శంఖా నివృత్తిని అంటే ఆయన టాయిలెట్కి వెళ్తున్నాడు అనుకుందాం. ఇప్పుడు దావీదుని ప్రేరేపించారు మంది, నీ శత్రువు నిన్ను చంపడానికి వచ్చిన శత్రువు నీకు ఒంటరిగా దొరికాడు, చీకట్లో ఉన్నాడు, వేసేసేయ్ అన్నాడు. కానీ దావీదు అప్పటికే రక్షణ పొందినవాడు, సౌలు కూడా రక్షణ పొందినవాడు. అయితే సౌలుకి తెలియకుండా సౌలు యొక్క తలపాగాను కత్తిరితో కట్ చేశాడు. ఎవరు? దావీదు. ఈ కట్ చేసిన సంగతి సౌలుకి తెలియదు. చూడండి ఎంత సీక్రెట్ గా కట్ చేసి, కత్తిరించేటప్పుడు సౌండ్ వస్తుంది, కానీ వాడు రాలేదంట. ఆయన పని ముగించుకొని వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతుంటే తెలియదు అన్నాడు. అంటే మనస్సాక్షిని చంపేసుకున్నాడు ఇక్కడ. మరి చంపేసుకున్నటువంటి మనస్సాక్షి గురించి మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం ఇక్కడ? దైవ భయము కలిగినటువంటి మనస్సాక్షి కదా మనకు కావాలి అంటే చూడండి కింద 62వ వచనం చూడండి. 62వ వచనములో, 62వ వచనములో వెలుపలికి పోయి, పైన చదవండి.
అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను కనుక పేతురు, నేడు కోడి
అప్పుడు ప్రభువు తిరిగి పేతురు వైపు చూచెను కనుక పేతురు, నేడు కోడి కూయక మునుపు నీవు ముమ్మారు నన్ను ఎరుగునన్నవని ప్రభువు తనతో చెప్పిన మాటను జ్ఞాపకము చేసుకుని వెలుపలకు పోయి సంతాపపడి ఏడ్చెను.
నీవు ముమ్మారు ప్రభువు చెప్పిన మాట పోయి సంతాపపడి ఏడ్చెను.
దేవుని స్తోత్రం చెప్పండి. ఎప్పుడైనా ఒక పొరపాటు మన జీవితంలో కావాలని జరిగింది అనుకోండి, ప్రభు మాటలు మనకు జ్ఞాపకాలకు వచ్చినప్పుడు నిజమే, దేవుని వాక్యము నన్ను హెచ్చరించిన నేను కావాలని నా మనస్సాక్షిని చంపేసుకున్నానని చెప్పి పేతురు ఏం చేశాడని చెప్పండి. తరువాత పశ్చాత్తాపముతో సంతాపపడి ఏడ్చెను అనే మాట మనం చూస్తాం. అంటే సరి చేసుకోండి అని చెబుతుంది. అది ఎందుకు సరి చేసుకోవాలి అంటే, నీ మనస్సాక్షిని నువ్వు చంపుకుంటే ఆ మనస్సాక్షి రేపు నీ మీద సాక్ష్యం చెప్పబోతుందని పౌలు చెప్పాడు. అందుకని ఇక్కడ మనము దైవ భయము కలిగినటువంటి మనస్సాక్షి గురించి రెండు మాటలు విన్నాం. రెండవదిగా చూడండి, రెండవ మనస్సాక్షి తీతుకు రాసినటువంటి పత్రిక చూడండి ఒకసారి. తీతుకు రాసినటువంటి పత్రికలో మొదటి అధ్యాయము 15వ వచనములో, పవిత్రులకు అన్నీ పవిత్రములే గాని అపవిత్రులకు అవిశ్వాసులకు ఏది పవిత్రమైనది కాదు.
పవిత్రములే అపవిత్రులకు అవిశ్వాసులకు ఏది పవిత్రమైనది వారి మనస్సును మనస్సాక్షి పవిత్రపరచబడి ఉన్నది.
వారి మనస్సును వారి మనస్సాక్షిని అపవిత్రపరచబడి ఉన్నది. ఈ మాట గుర్తుపెట్టుకోండి. ఇది రెండవది ఏమిటంటే అపవిత్రమైన మనస్సాక్షి. ఒక మనిషిలో అపవిత్రమైన మనస్సాక్షి ఒకవేళ చోటు చేసుకుని ఉందనుకోండి, వింటున్నారా? ఒక మనిషిలో అపవిత్రమైనటువంటి మనస్సాక్షి ఒకవేళ చోటు చేసుకుని ఉంటే అక్కడ ఏం జరుగుతుంది? పవిత్రులకు అన్నీ పవిత్రములే గాని అపవిత్రులకు అవిశ్వాసులకు ఏది కూడా పవిత్రమైనవి కాదు. నీలో ఏమి అపవిత్రమైన మనస్సాక్షి ఉన్నప్పుడు మంచి కూడా చెడులాగానే కనిపిస్తుందట. మంచి చెబుతున్నా నీకు చెడ్డులాగానే కనిపిస్తుందట. నిన్ను వాక్యము ద్వారా హెచ్చరిస్తున్నా నిన్నే గద్దించినట్లు కనిపిస్తుందట. అందుకనే అలాంటి మనస్సాక్షి నీకు ఉండకూడదు. ఎలాంటి మనస్సాక్షి? అపవిత్రమైనటువంటి మనస్సాక్షి నీకు ఉండకూడదు అనే మాట ఇక్కడ ప్రియులారా మనకు ప్రభు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. రోమాపత్రిక చూడండి ఒకసారి, మళ్ళా దీనికి సంబంధించిన వాక్యం ఒకటి కనిపిస్తుంది రోమాపత్రికలో.